ఒకసారి మార్చి చూస్తే రాజ రాజ రాజమండ్రి లోనవరు లేరు కదా దేవుటయ్యా ఏం కistro ఏ టెన్షన్ కరవనా టెన్షన్ నాకు కాదయ్యా ఆ కల్పన హాస్పిటల్ ఎండి లేడు డాక్టర్ వేరేరే వేరేరేడికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందంట అదయ్యా అంతకంటే ఎక్కువ అటాకే వచ్చింది ఏంటి వాళ్ళ అమ్మాయి డాక్టర్ ప్రభావత లేదు ఆ అమ్మాయి వాళ్ళ హాస్పిటల్లో లో పని చేసే కాంపౌండర్ ని రిజిస్టర్ మ్యారేజ్ చేస్తుందంట ఇందులో టెన్షన్ ఏముందయ్యా అమ్మాయి నిచ్చినప్పుడు అది డ్రైవరో క్లీనర్ రో కాంపౌండర్ అన్న చెడుగొడు ఇప్పటివరకు హాస్పిటల్ లో కాంపౌండర్ ఇక మీదట ఆస్తి కాంపౌండర్ మొత్తం చూసుకునే ఓనర్ అనుకోవచ్చు కదా ఇలాంటి విషయాల్లో విశాలంగా ఉండాలయా నా కలెక్షన్ టైం ఏంది వస్తాను ఈయన బ్యాక్గ్రౌండ్ కూడా అంతే కదా అందుకే అలా మాట్లాడుతున్నాడు ఈయనకి వస్తుంది అటాక్ ఏంట్రా ఆయనకు కూతురు ఉంది కదా అయితే వాళ్ళ బస్సుల కమిషన్ బ్రోకర్ లేడు ఎవరు ఆ ఆడితో ముక్క కలిపిందంట ఏదో ఒక రోజు ఆయన తీసుకొచ్చి ఈడే నీ అల్లుడు అంటుంది ఈయన ఫుల్ కౌంట్ ఇవ్వాల్సిందే

హాజీ ఏం చేయాలి ఎలా చేయాలి అని ఒకటే హడావుడి పడుతున్నాడు సాబ్ మీకి ఒక మాట చెప్పనాను సాబ్ ఎందుకు అంటే వాడికి పెద్ద దిక్కైనా పెండి సందడైనా మీరే కదా సాబ్ మీకి చెప్పకుండా చేస్తే ఏం బాగుంటుంది సాబ్ మీకు చెప్పలేదే సాబ్ అయ్యగారు మీరా ఏటి వచ్చారు అయ్యగారు నేనే మీ దగ్గరకు చెప్దామనుకుంటాను మీద లెక్కపడతావురా నా కూతురు అమ్మాయి గారు వచ్చేసారంట అమ్మగారు ఫోన్ చేశారండి హాయ్ ప్రాబ్లం అయిందా మీ కూతురు వచ్చిందంట మనిషిని పట్టుకుని ఎలాంటి మాట్లాడారు నిజాలైపోతాయా మంచి మర్యాద చేశారు ఏంటి ఏం సూప్న జరిగించాలు పద ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు విశ్వాసం లేని వాళ్ళు ఆ మూడు ముళ్ళు వేసుంటే చెప్పేదాన్ని ఇదిగో ఇక నీ అతి మంచితనం కుదరదు నా మూడు ముళ్ళు అయ్యి అప్పుడు వాళ్ళకి సమాధానం నేను చెప్తాను ఏమనుకుంటున్నారు రేపు దశమి గడియలు బాగున్నాయి వెంటనే గుళ్ళో లెక్క పెట్టి చెయ్యి ఊరుకోయే కాపల్చగా మాడగా నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండే మనిషి మాట్లాడే స్నేహితురాలే చూసానే అందుకే నా మనసులో మాట చెప్తున్నానే నా మనసుగా డాక్టర్ అంటే చాలా ఇష్టం

ఏమిటిది ఆ కూతురు వెనకీకోకపోతే ఇంత దూరం వచ్చేవాడేనా ఆడు కూతుర్ని చంపుకోమనండి నరుక్కోమని ఏమైనా చేసుకోమని అంతే ఎంతైనా ఓనర్ గారి కూతురు ప్రేమించడం గణేష్ తప్పే కాదు మన ఓనర్ మన దగ్గర ఎన్నిసార్లు చెప్పినాడో గణేష్ నైన్ నేను లేననే వాడు సంపాదించకుంటే ఇంత డబ్బు ఉండేది కాదనే వాడు గుండెలు బాదుకుని కదా అంత రెండు బస్సులు కొని పెట్టినాడు గణేష్ దేవుడు రాముడు అని పెద్ద పెద్ద మాటలు చెప్పినాడే తన కూతురు మేడర్ వచ్చేసరికి దయ్యం అయిపోయినాడా అసలు వాడు అల్లుడు కావడానికి మన గణేష్ దేంటో తక్కువరా దేంటో తక్కువనే వాడు డ్రైవర్ ఏదైనా ఉంటే ఏమిటని అడగొచ్చు అవునొచ్చు కాదనొచ్చు అంతేగాని బేటాని ఇలా బజార్ లో చావబాదడం ఏ ఠీక్ నే నేను అడుగుతాను అవునా ఇంకూరుకోకూడదు నేనే అడుగుతాను ఏమని అడుగుతావు గణేష్ కి సందనిమ్మని బాబురావు గారిని అడుగుతాను పెళ్లి చేయమంటాను ఒప్పుకోకపోతే నేను చేస్తాను గణేష్ విషయంలో చాలా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను నా మనసుకు నచ్చాడు ప్రేమించాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం కదా నిన్ను ఏ లోటు లేని ఇంట్లో ఇస్తే నువ్వు సుఖంగా ఉంటావు మేము తృప్తిగా ఉంటాం అదేంటమ్మా నాన్నగారిని నిన్ను చేసుకున్న రోజున ఏమీ లేదు కదా మరి ఈరోజు అంచలంచలుగా పెరిగి ఆయన ఇంతవారు అవ్వలేదా గణేషు అలాగే పెరగకూడదా తను చాలి చాలిని తిండి తిన్నా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ బతికాడు ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆ పేదవాడి నవ్వునే నేను ప్రేమించాను ఇది నేను మిమ్మల్ని ఎదిరించాలని కాదు నా జీవితం కోసం నేను తీసుకున్న నిర్ణయం అది మారు ఏంటి మీరంతా ఎందుకు వచ్చాను నాకు తెలుసు ఏ విప్లవమా వాడి పెళ్లికి మీరు అంతా ఒకల్తానా మీరు కుళ్ళు కంపు కొడుతున్న బ్యాగ్ ని చంకలో పెట్టుకొని ఇచ్చిన వాసన చూస్తూ బతికామే కానీ దాన్ని మార్చమని ఏనాడో మిమ్మల్ని డిమాండ్ చేయలేదు కానీ గణేష్ విషయంలో మాత్రం డిమాండ్ చేయడానికే వచ్చాం ఇప్పటిదాకా మీ బస్ స్టీరింగ్ నేను జాగ్రత్తగా పట్టుకునే ఒక యాక్సిడెంట్ కూడా కాకుండా డ్రైవ్ చేస్తున్నా అంద మాదిరి మీరు కూడా మీ ఇంటి ను సరిగా పట్టుకుని మీ కూతురు జీవితంలో యాక్సిడెంట్ కాని మాదిరి జాగ్రత్తగా డ్రైవ్ చేయమని ఒక డ్రైవర్ గా చెప్పడానికి వచ్చాను గణేష్ మీకు ఎంత చేశాడండి ఆ రుణం తీర్చుకోవడానికి మీ కూతురి అవకాశం ఇచ్చింది వెంటనే కాళ్ళు కడిగి పిల్లని పిల్లనివ్వండి అది డబ్బులు ఏదైనా కదా రోడ్డు మీద గీడ్చి కొట్టారు ఇప్పుడు దాకా నాకు సంపాదించింది మా బాబు నాకు ఇచ్చిన మూడెకరాలు ఆడి పేరం రాసేస్తామాను నాకు పెట్టేయండి బాబు రోజీ ఓ అల్లాకా బేటా ఎంతో మంది బద్మాసులు మస్తు పైసలు ఇస్తామన్నా మీ మీద విశ్వాసంతో వాడు పోలేదు మీ బిడ్డని వాడు నీతికిచ్చి నిఘా చేయండి అల్లా అచ్చాకరేగా ఒకళ్ళు చెప్తే వినాల్సిన అవసరం నాకు లేదు నేను ఎవరికి భయపడను ప్రేమ విషయంలో నాలా తెగించిన వాడు బల కూడా లేడు నేను ఓనర్ దగ్గర పని పనిచేస్తున్నప్పుడు అర్ధరాత్రి ఆయన కూతురు లేవనెత్తిపోయి పెళ్లి చేసుకున్నాను ఆ ఓనర్ తెలుసా నా పక్కనే సప్తగిరి ట్రాన్స్పోర్ట్ నడుపుతున్నవాడు నాకు విరోధిగా చెలాబడి అవుతున్నవాడు వీరవర వెంకటసుయణం ప్రేమ గురించి ఆలోచించడానికి పెళ్లి గురించి నిర్ణయం తీసుకోవడానికి నాకే అధికారం ఉంది ఆ నిన్నే నిన్నే తీసుకున్నాం మీరు మార్పేరాదా మీరు మనిషే కదా అంటే ఎల్సరి చెప్పరే మీ మాట మీదనా మీరు చేయకపోతే మేమే చేస్తాం వెంటనే నా కూతురు గణేష్ గీచి పెళ్లి చేబోతున్నాను అదే అదే మీవాడా అధికం అధికం మన గణేశేరా అబ్బా మనకి అన్నే పెళ్లి అయిపోయాడు భోంచొద్దు గాని ఏంటండి కొత్తగా ఎత్తుబాల ఏంటి కంచాం అప్పుడు కమిషన్ గణేష్వి ఇప్పుడు ఈ ఇంటి అల్లుడు గణేష్వి ఆ మాత్రం పెట్టకపోతే ఎలా ఊరుకోండి ఉన్నట్టుండి ఎండి లెవెల్ పెంచేస్తే అటకారంగా ఉంటుంది అమ్మగారు మీరు ఎప్పుడు నన్ను కింద కూర్చోబెట్టి మీ సల్లని మనస్తో నా చేతిలో ముద్ద పెడతారే అదే నాకు సెంటిమెంట్ గా ఉంటుంది ఇక ఇది తీసేయండి ఇవన్నీ తీసేయండి చెప్తాను అబ్బగారు అబ్బగారు ఏంట్రా అయ్యగారు గుండిపోటు వచ్చిందండి చాలా సీరియస్ గా ఉందండి మీ పేరే తలుస్తున్నారమ్మా త్వరగా రెండమ్మ గారు రెండమ్మా ఏమండి చెప్పినారా మా హార్ట్ అటాక్ అంట వాడికి కూడా హార్ట్ ఉందని నాకు ఇప్పుడే తెలుసు ఇలాంటిప్పుడు వేలా కొలం ఏంటండి రాత్రి నాకు చెడ్డకలు వచ్చినప్పుడు అనుకున్నాడు ఇలాంటిది ఏదో వినాల్సి వస్తుందని ఏమండి రండి ఎక్కడికే వెళ్ళేది వాడి గణపతి అది కాదు నాన్న నీకు తెలియదు ఊరుకో అప్పుడు నువ్వు పుట్టలేదు మిమ్మల్ని ప్రేమించానంటే మెడబెట్టి బయటకి ఇచ్చాడు పెళ్లి చేసుకుంటానంటే జైల్లో పెట్టి పరుగు తీశాడు వాడు చచ్చా సరే వాడు శవాలు చూడాలి సబబే అండి ఆయన మాట్లాడింది సానా సబబు ఆయన ఎంత బాధపడకపోతే అక్కడ ప్రాణాలు పోతున్నా ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు రేపు ఆ పెద్దన గుట్టుకోమన్నాడు అనుకోండి మనిషి పోయేటప్పుడు కూడా మంకు పట్టు పట్టాడు అల్లుడు అని మీ గురించి మూతులు తిప్పుకుని కొడతారు అబ్బే అవన్నీ పట్టించుకోకర్లే ధూలిపేయటమే ఒకవేళ కూతురు బెంగతో చచ్చిపోయాడు అనుకోండి ఆ తర్వాత ఒక రోజు మీకు కల్లో కనిపించి కూతుర్ని సోడలేకపోయినా కన్నీళ్ళు పెట్టుకున్నాడు అనుకోండి మీరు కూడా జాలతో కన్నీళ్ళు ఎట్టుకుని అమ్మగారు తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటారు కానీ ఎలా ఉండడుగా ఆయన మనిషి పోయిన తర్వాత బాధపడి లాభం లేదండి ఇప్పటివరకు మావగారు ఎంత పొగరపోతాయినా బాబురావు గారు మాత్రం దేవుడు అన్నారండి ఆయన ఈయన ఎంత అవమానించినా ఈయన మాత్రం కూతురు మహాలక్ష్మిలా చూసుకున్నాడు అన్నారు కానీ ఇప్పుడు తండ్రి చావు బతుకుల్లో ఉన్న ఆఖ కూతురు పంపించలేదు హిట్లర్ అంటారు ఆయన మరికే రెండే గారు పదండి చెప్తారు అమ్మా నిన్ను చూడకుండా పోతానేవో అనుకున్నా లేదు మీ ఆయన నిన్ను ఇంటికి పంపిస్తాడని నేను అనుకోలేదమ్మా వచ్చారా చాలా సంతోషం అమ్మా నేను అతని అన్న మాటలకి చేసిన ద్రోహానికి నాతో మాట్లాడాలంటే అతనికి అసహ్యంగానే ఉంటాది చెప్పు తీసుకోమను నన్ను క్షమించనుడు ఎంతో కష్టపడి పైకొచ్చు మన మధ్య ఎన్ని పంతాలున్నా నా మీద కోపం నా బిడ్డ మీద చూపించకుండా దాన్ని మహారాడిలాగా చూసుకున్నావు నిన్ను ఆ గౌరవపరిచాడు నన్ను నన్ను మావయ్య అత్తవారు మన మంచి గొడవలోనే మర్చిపోండి మీ అరుగు జాగ్రత్త చూసుకోండి బెంబెలు పెడితే ఆయన బెంబెలు పడతాడు మాంగారు గారు తీసుకోండి మీకేం కాదు మీరంతా ఏమి అనుకోకపోతే మా అమ్మాయితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీరేం కంగారు పడకండి పెద్ద నాలుగు రోజులు హ్యాపీ అయ్యగారు హ్యాపీ బాబు నాన్నగారు హ్యాపీ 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 మరి మరి అప్పుడు గణేష్ గారు అసలు ఇది ఇతో కొంచెం మాట్లాడాలి ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఉండాలి మా బస్ సర్వీసులకే కాదు మా రెండు కుటుంబాలకి పెద్దవి నువ్వే ఈ విషయాన్ని నువ్వే డిసైడ్ చేయాలి సంధ్య మనం ఎవరో తెలియకుండానే నిన్ను చాలా అభిమానించాను ఇప్పుడు బంధువులన్నీ కూడా తెలిసిన తర్వాత ఆ సెంటిమెంట్తో తో ఒక విషయం అడగాలనుకుంటున్నాను మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే మనం రెండు కుటుంబాలు చాలా సంతోషపడతాయి ఏమంటావ్ సారీ బావా నాకు నిన్నే మ్యారేజ్ ఫిక్స్ అయింది మ్యారేజ్ ఫిక్స్ అయిందా ఎవరితో గణేష్ గణేష ఐమ్ సారీ గణేష్ ఐమ్ ఎక్స్ట్రిమ్ సారీ అయ్యే పర్లేదని బాబు రాదు కానీ ఏదో బస్టాండ్ లో కభిషినే అనుకున్నాను ఆ ఇంటికి అల్లుడు కూడా తెలిసింది ఏమీ హో కాంగ్రెస్ లేషన్స్ సారీ సంజా పర్వేచాయనా గుండెలెట వస్తాడని మొత్తానికి గణేష్ గడు బలేసేట పైపెడ్రా బాబు ఒరే అపరాలు ఏంట్రా స్టాండ్ లో కమిషన్ ఆ ఒంటిపూట గణేష్ గాడికి ఆ బాబురావు కూతురు పెళ్లి చేస్తున్నాడు అంటే ఎంత ప్రేమించుకున్నా చిత్రంగా ఉందరా నాకు ఆహా ఇందులో ఉందా ఇప్పుడు ఈ డాక్టర్ అమ్మ ఏ స్టూడెంట్ తోనో కాల్ ఉంటది అది కవరింగ్ చేసుకోవడానికి సెకండ్ హ్యాండ్ కడగడుతున్నారు కలిసి వచ్చే కాలం వస్తే బాబురా పోటే కూతురా ఏ డాక్టర్ కో ఏ ఇంజనీర్ కో ఏ కో ఇస్తే మొత్తం పైసలు లాగేసుకొని వాళ్ళకి నాలుగు వెతుకులు పడేసి పనులు చదువుతారు డాక్టర్ అమ్మ ఆ ఇంజక్షన్ చేసా ఆశ్చర్యం నిలుస్త బయటపడేస్తాడు ఆమె చెప్పుకు మే నువ్వు దుడుస్తావరాడు ఎప్పుడన్నా డాక్టర్ అమ్మకు పిల్లలు కనాలని మూడొచ్చింది వచ్చింది అనుకో ఆయన గదిలోకి పిలిచి లక్సపుతో రుద్ధి రుద్ధి రాసి గజాలతో శుభ్రంగా దానం చేయించి ఆ రాత్రి అంతా గదిలో ఉంచుకొని తెల్లారి బయట నువ్వు ఉంటావురాడుంటారా అవును మరి బాబురావు ఇంటికి కుక్క ఎట్టకు లేదు కదా కుక్కకు బదులు ఈడు అనమాట ఏట్రా వాగుతున్నారు మేము అంటాం కాదు బస్ స్టాండ్ అంతా అంటుంది పెద్ద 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 వాగుతాయి ఏం రా వాళ్ళతో నీకు నన్నందుకు కాదు టిప్పు పేరు రాకూడదు ఇది ఒక విధంగా నాకు మంచిగా జరిగింది నేను గీసిన గీతమే నిలబడేవాడు నా కూతురికి మూడుగా దొరికాడు నాకు ఇచ్చిన గౌరవే నా కూతురికి ఇస్తాడు ఏమంటారు ఏం పాయింట్ చెప్పారండి అందుకే అన్నారండి అచ్చొచ్చే కాలం వస్తే అచ్చు బామలాంటి అల్లుడొస్తాడో అంతేనాయా అత్య పెళ్లిపల్ల మాకు అప్ప చెప్పండి రానా గణేష్ నిన్ను రానకపోతే నాకు తృప్తి అలా అన్నాను అనుకో అమ్మ ఏమన్నా అనుకుంటున్నాము బాష అవును టైలర్ కోతలు ఇచ్చావా అయన్నీ సర్లే కానండి మనం ఒక రెండు బస్సులు ఉంటే బాగుంటుందండి మళ్ళీ పెట్టాడండి మొందమే కదా రెండు బస్సులు కొనిపించావు ముందు హడావిడి కానీ ఇప్పుడున్న బస్సులు నా పేరు మీద రాయండి ఏంట్రా నా బస్సును నీ పేరుతో రాయ అలా అవునండి ఏముట్రా ఏ విటు మీరు నన్ను ఇంటికి పనుడు చేసుకుంటున్నారు కానీ ఇంటల్లడుగా కాదని అందరూ అసహ్యంగా మాడుకుంటున్నారు అండి వాళ్ళ నోర్లు ముయించడానికైనా మీరు నా పేరు బస్సులు రాసి ఇవ్వాలండి నా కోసం కాదండి మీకు సెట్ పేరు రాకూడదని ఏంట్రా నా కూతురు కట్టి నీకు బస్సు ఎక్కువ పిచ్చిక్కి మాట్లాడుతున్నావా కాదండి పిచ్చోండి చేసి మాట్లాడుతున్నారు ఏదో బస్ స్టాండ్ నాలుగు కేకలు వేసుకుని నాలుగు రూపాయలు సంపాదించేవాడిని అలాడితే మీ కుటుంబంలో స్థానం ఇచ్చారు మరి మీ పరువులో కూడా స్థానం ఇవ్వాలిగా ఇవ్వకపోతే పెళ్లి చేసుకోవా అల్లుడుగా మా ఆత్మహత్య స్థానం పంచుకోగాని మా అధికారాలు పంచుకోవడం ప్రయత్నం ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు నేను ఇప్పుడు అడుగుతున్నాను నాకు మీ పరువులో అధికారంలో డబ్బులో కూడా భాగం కావాలి గణేష్ ఏంటి నువ్వు మాట్లాడేది నువ్వు ఎంత గొప్పగా అనుకున్నాను ఇంత దిగజారు ఆలోచిస్తావు అనుకోలేదు చూడు నేను కావాలనుకునే మనిషిగా మాట్లాడు ఈ ఇల్లంటే విశ్వాసం ఉన్నవాడిగా మాట్లాడు అంతేకాని అధికారాల కోసం మాట్లాడకు చూడు నువ్వు డాక్టర్వి నేను డాక్టర్ అనుకో దెబ్బకు దెబ్బగా ఉండు పోని నువ్వు నాలాగా పెద్దాను అనుకో అసలు గొడవే లేదు నువ్వు పని చేస్తే అట్టుంటది చూడు ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలని అవ్వలేను అందుకని నువ్వే వీళ్ళందరినీ వదిలేసి నాతో మామూలు కుల్లాలో వచ్చాయి అప్పుడు ఇద్దరు బతుకులు సమానం అయిపోతాయి ఈ హెచ్చు తగ్గులు ఉండవు వాళ్ళ యథబాగులు ఉండవు నా కూతుర్ని కూలి చిచి నిన్ను కావాలనుకున్నందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది నీ అహంకారాన్ని పొగర్ని ప్రేమ అనుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది మా పంచన బతకాలనుకునే వాడివి మా ఇష్ట ప్రకారం పడుండాలి మీ పంచన పడుండడానికి ఎంగిల్ మెతుకులు ఆశపడే కుక్కను కాదు నేను అయితే నీ దారి నువ్వు చూసుకోవచ్చు చూడు ఒగరు డబ్బున్న మీ నాన్నకు ఉండాలి నీకుండకూడదు ఎందుకంటే మన మధ్య జరిగిన ప్రేమ కథ పెళ్లి కథ గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు నన్ను కాదంటే నేను ఎవడు పెళ్లి చేసుకోడు తర్వాత బాధపడాల్సి వస్తుంది నిన్ను చూసి నా వల్లే నీ బతికంత నాశనమైంది నే బాధపడాల్సి వస్తుంది ఆలోచించుకో మా బస్సు సీట్ దుమ్ము తుడిచే ఈ గుడ్డని తీసుకొచ్చి జరి ఉంచి బీరు వాళ్ళు పెట్టుకోవటం నాదే తప్పు అది దుమ్ము తుడిచే దగ్గర ఉండటమే మంచిది తొందరపడకు ఆలోచించుకో ఇదే ముహూర్తానికి కావాలంటే నేను వేరే పెళ్లి చేసుకోగలను ఇక నీకు ముహూర్తమే ఉండదు వస్తావు ఏదో రోజు నువ్వే వస్తావు కానీ అదే సమయాన్ని నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉండచ్చు అప్పుడు వచ్చి లాభం లేదు సంధ్య నేను ఎవడూ చేసుకోడు సంధ్య వెంటనే మావి దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ చేయి నువ్వు తొందరపడకు నిదానంగా ఆలోచిద్దాం వాడు అన్నట్టు అల్లరి అవుతాం అల్లరని అలాంటి స్వార్థపరులకి పరులకి భయపడే కంటే చావటం మేలు రేపు సాయంత్రానికల్లా నాకు మావయ్యకి పెళ్లి శుభలేఖలు ప్రింట్ అవ్వాలి అవును ప్రింట్ అవ్వాలి ఇలా వచ్చారు కాలేజ్ బంద్ ఏంటి టిప్పు షాప్ కట్టేసింది చిలకమ్మ ఎక్కడ కనిపించట్లేదు గణేష్ ఎక్కడ ఈ ఆల పెళ్ళాడావుడు కదమ్మా మొత్తం అందరు అక్కడే ఉన్నారు పెళ్ళా అవును ఎందుకో గాని అనుకోకుండా పెట్టేశారు మూర్తం అంత అలవిడిగా జరిగిపోతా ఉంది రాత్రి అవును అనుకున్నారు పొద్దునే ముహూర్తం పెట్టేసుకున్నారు అవునమ్మా ఎక్కడ పెళ్లి వెంకటేశ్వర స్వామి గుళ్ళోనమ్మా జయమ్మని పెళ్లి చేసుకుంటున్నాడా ఏంటలా చూస్తున్నారు సరిగ్గా లగ్న ముహూర్తానికి వచ్చారు రండి సరళం చేసుకుంటున్నాడు అన్నమాట ఔపచారిక మొదటి శుభలేక వాడికి ఇవ్వడానికి వాడెంతో దుర్మార్గుడో వీళ్ళందరికీ చెప్పడానికి సంజయ్ నేను చెప్పింది విను వదలమ్మా వదలండి ఏమిటి నీ పట్టుదల మతిపోయిందా ఏమిటి అల్లరి ఎంత అల్లరైనా సరే ఈ పెళ్లి చెడిపోయినా సరే వాడి పరువు తీసుకని నేను ఇక్కడి నుంచే వాడికంటే చదువుకున్న వాడిని వాడికంటే అంతస్తున్న వాడిని నేను చేసుకోబోతున్నానని వాడికి ఈ క్షణమే తెలియాలి ఈ శుభలేఖలు వాడి మొహం మీద కొట్టాలి వాడన్న మాటకు తను ఓడిపోయినది సిగ్గుపడాలి పిచ్చిదాన తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గెలిపించడానికి తను ఓడిపోవటానికి కూడా లెక్క చేయని వాడు ఈ శుభలేఖలు రాయటానికి ఇందులో నీకు నీ బావకు పెళ్లి ముహూర్తం పెట్టడానికి కారణం ఎవరు తెలుసా ఆ గణేష్ అమ్మా నేను పోయే ముందు నేను అనుకున్నది ఒకటి జరగాలమ్మా మీరు ఆయన నిన్నీ ఇంట్లో నుంచి తీసుకుపోవడం వల్ల మన కుటుంబం విడిపోయింది నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి నీ కూతురు నీ తమ్ముని చేసుకుని ఈ ఇంటి కోడలు కావాలి ఇదంతా ఇదంతా నువ్వే చెయ్యాలమ్మా చేస్తావా నా బంగారు తల్లి చెయ్యమ్మా చెయ్యి ఓ సీంతేనా నేను ఇంకేటో అనుకున్నా ఈ మాత్రం దాన్ని మీరు ఇంతది అయిపోలా మీ రెండు కుటుంబాలు కలిసి ఉంటే పది మందికి అన్నం పెడతారు చందమ్మ గారిని డాక్టర్ గారికిచ్చి పెళ్లి చేయాలి నేను పక్కకు దప్పుకోవాలి అంతేగా చూడండి ఇక్కడ నుంచి సెక్క తిప్పుతాను చాలా పాపం చేస్తున్నట్రా అయ్యా మాట్లాడే రోజు మీరు పెట్టే సల్లని ముద్దకి రుణం ఎలా ఈ రోజుకి నాకు అవకాశం వచ్చింది వాడిద్దరికి పెళ్లి జరుగుద్ది ఈ రోజు నుంచి మీ అల్లుడు గణేష్ గా మర్చిపోయి కమిషన్ గణేష్ గా నాకు సల్లని ముద్ద పెట్టండి ఈ ముద్ద మీద పుట్టు సంజమ్మ గారి పెళ్లి డాక్టర్ గారితో జరుగుతుంది ఈ దృష్టిలో అతను స్వార్థపరుడయింది తన మీద నీ మనసులో ఉన్న ప్రేమని అసహ్యంగా మార్చి నా తమ్ముడిని నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి నేను గణేష్ చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను మధ్యలో వచ్చిన వాళ్ళమ్మ మీరు ఆయన ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు కానీ చిన్నప్పటి నుంచి ఆడుతూనే బతికిన మేం కూడా ఆయన తప్పుగా అర్థం చేసుకున్నాం అమ్మా కన్యాదానం చేసే దంపతులు త్వరగా రావాలి నేను చేస్తాను నువ్వా అమ్మా అవును తప్పమ్మా నిండు దంపతులు పీటల మీద కూర్చుని చేయవలసిన కన్యాదాన సాంప్రదాయము నువ్వు చెయ్యకూడదు దానికి నేను నాకది తప్ప రక్తాన్ని పంచుకు పుట్టిన మాకు లేరు అందుకే నా చెల్లెలి కన్యాదానం నేనే చేస్తాను ఈ ఎవరైనా దంపతులు వచ్చి కన్యాదానం చేయవచ్చు ఎవరో వచ్చి పీటల మీద కూర్చోవడం వాళ్ల చేత కాళ్ళు కడిగించి అనాథ పెళ్లి చేయించడం నాకు ఇష్టం లేదు దానికంటే ముందు పుట్టిందాన్ని నాకా హక్కుంది అక్కగా నీకు హక్కు ఉన్నను ఐదోతనం లేని ఆడదానివ్వటం వలన ఈ కన్యాదానం చేసే అర్హత నీకు లేదు నుదుట లేని నువ్వు కన్యాదానం చేసినా నీ చెల్లెలికి శుభం కాదమ్మా േജീവശരം ശതം ആംഗല്വന്ധേ രാജ